Hello friends, welcome to KGR logics. ఎప్పటిలాగే మనము 2024 ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ 2025 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి చెప్పుకోబోతున్నాం. సో ఇది 8th paper అనమాట, 8th video. So మీకు ఈ పీడిఎఫ్స్ అన్నీ కావాలనుకుంటే నేను ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా. సో ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మీరు 150 రూపీస్ పే చేయాలి. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో క్లారిటీగా చెప్పడం జరిగింది. మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే మీకు ఆ ప్రాసెస్ ఏంటి అనేది అర్థమవుతుంది. సో మరింత ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. భారతీయ శాస్త్రీయ గాయని కేసర్బాయ్ కెర్కెర్ క్రింది ఘరానాల్లో దేనికి చెందినది అని అడుగుతున్నాడు. సో మనకి ఘరానాకి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి చాలా ఎక్కువగా ఇస్తున్నాడు. మనం ప్రీవియస్ 3 వీడియోస్లో ఈ ఘరానాకి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి చూస్తూ ఉన్నాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది అయ్యి ఉండొచ్చు. సో ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 4 ఆన్సర్ అవుతుంది, జైపూర్ అట్రౌలీ ఘరానా అనమాట. సో కేసర్బాయ్ ఖెర్కర్ జైపూర్ అట్రౌలీ ఘరానాకి చెందిన ప్రసిద్ధి హిందుస్థానీ శాస్త్రీయ గాయని. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారత మాజీ న్యాయమూర్తి లీలా సేత్ రాసిన ఆత్మకథ క్రింది వాటిలో ఏది అని అడుగుతున్నాడు. So option 3 is the correct answer అవుతుంది. ఆన్ బ్యాలెన్స్ యాన్ ఆటోబయోగ్రఫీ ఎవరిదంటే భారత మాజీ న్యాయమూర్తి లీలా సేత్ రాసింది. సో భారతదేశంలో తొలి మహిళా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అంటే లీలా సేత్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. డివై పాటిల్ క్రికెట్ స్టేడియం భారతదేశంలో ఏ నగరంలో ఉంది అని అడుగుతున్నాడు. క్రికెట్ స్టేడియంస్కి సంబంధించిన బిట్స్ కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. సో ఆన్సర్ ఏమవుతుంది? Option 3 is the correct answer, Navi Mumbai. Navi ముంబైలో మనకి డివై పాటిల్ క్రికెట్ స్టేడియం అనేది ఉందన్నమాట. సో డివై పాటిల్ స్టేడియం మహారాష్ట్రలోని నేవీ ముంబైలో ఉన్న అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. తల్చర్ థర్మల్ పవర్ స్టేషన్ ఏ రాష్ట్రంలో ఉంది? మనకు పవర్ ప్లాంట్స్ గురించి కూడా క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. సో ప్రీవియస్ వీడియోలోనే మనం చెప్పుకున్నాం ఒక క్వశ్చన్ అనేది. సో ఇక్కడ option 3 is the correct answer, Odisha. Talcher thermal power station ఒడిశాలోని పురాతన విద్యుత్ కేంద్రాల్లో ఒకటి. సో విద్యుత్ కేంద్రాలకు సంబంధించి క్వశ్చన్స్ కూడా మనకి ఎక్కువగా వస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ 141వ సమావేశం ఏ నగరంలో ప్రారంభమైంది అని అడుగుతున్నాడు. Option 2 is the correct answer, Mumbai. IOC 141 సమావేశం 2023లో ముంబైలో ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గోవాలోని కామాక్షి సంస్థాన్ దేవాలయం డాష్ అంతస్తుల గోపురంతో అలంకరించబడింది మరియు దాని శిఖరంపై బంగారు కలశం అమర్చబడి ఉంటుంది.
సో ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 4 అష్టభుజాకార ఆక్టాగానల్ అనమాట. సో గోవా కామాక్షి ఆలయానికి అష్టభుజాకార గోపురం ఉందన్నమాట. శిఖరంపై బంగారు కలశం కూడా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సేవా సహకార్ బ్యాంక్ మొదటి డాష్లో డాష్ సంవత్సరంలో ప్రారంభించబడింది. సో మనం ఆల్రెడీ లాస్ట్లో 2025 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేసి మనం ఫోర్త్ వీడియోలో ఫిఫ్త్ వీడియోలో చెప్పుకున్నాం లాస్ట్లో. సో దాంట్లో ఈ బిట్ కూడా ఉంటుంది చూడండి. సో మనకి ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 2 అవుతుంది, అహ్మదాబాద్ 1974 అనమాట. సేవా సహకార్ బ్యాంక్ అనేది 1974లో అహ్మదాబాద్లో ప్రారంభించబడింది అనమాట. ఇది మహిళ కార్మికులకు ఆదుకోవడానికి సేవా సహకార్ బ్యాంకు అహ్మదాబాద్లో ప్రారంభించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆనంద పగోడా ఉత్సవం భారతదేశానికి పొరుగు దేశాల్లో ఏ దేశానికి ప్రసిద్ధి చెందింది? Option 3 is the correct answer, Myanmar. Ananda pagoda ఉత్సవం మయన్మార్లోని బగాన్ నగరంలో జరుపుకుంటారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సముద్ర ఆమ్లీకరణముకు అత్యంత ప్రభావితమయ్యే జీవుల వర్గం ఏది? Option 4 is the correct answer, కాలుష్యం తయారు చేసే జీవులు అనమాట. సో సముద్ర ఆమ్లీకరణం ప్రధానంగా పగడాలు మరియు సెల్లను తయారు చేసే జీవులను ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2023లో భారత గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న దేశ అధ్యక్షుడు ఎవరు? దేశ అధ్యక్షుడు ఎవరు అంటే ఈజిప్ట్కి సంబంధించిన దేశ అధ్యక్షుడు అనమాట. సో 2023లో ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతాహ్ ఎల్ సిసి భారత గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ కాన్సెప్ట్కి సంబంధించి లాస్ట్లో మనము 2025 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి చెప్పుకోబోతున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నార్త్ ఈస్టర్న్ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. సో ఇలాంటి బిట్స్ అనేవి మనకి రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఎక్కడ ఉందంటే గోరఖ్పూర్ అనమాట. Option 2 is the correct answer. North Eastern Railway ప్రధాన కార్యాలయం ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ ప్రధానమంత్రి పాలనలో భారత రాజ్యాంగంలో ప్రాథమిక కర్తవ్యాలు చేర్చబడ్డాయి అని అడుగుతున్నాడు. So option 2 is the correct answer, Indira Gandhi. ప్రాథమిక కర్తవ్యాలు 1976లో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో 42వ సవరణ ద్వారా చేర్చబడ్డాయి. సో ఇదంతా కూడా ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయ నాయకుడు ఎవరు? Option 2 is the correct answer, Dadabhai Naoroji. 1892లో Dadabhai Naoroji British House of కామన్స్కు ఎన్నికైన తొలి భారతీయుడు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ రాష్ట్ర శాసన మండలి యొక్క నిర్మాణాన్ని గురించి చెప్తుంది? ఆల్రెడీ మనం ప్రీవియస్ బిట్లో చూసాం, ప్రీవియస్ వీడియోలో. ఆర్టికల్ 171 అనమాట కరెక్ట్ ఆన్సర్. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 171 రాష్ట్ర శాసన మండలి నిర్మాణం గురించి చెబుతుంది. ఇందులో ఉపాధ్యాయులు, పట్టభద్రులు, స్థానిక సంస్థలు అలాగే గవర్నర్ నియమితులు అవుతారనమాట.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జైన మత బోధనలు వ్రాత రూపంలో లభిస్తున్నవి దాదాపు 1500 ఏళ్ల క్రితం ఎక్కడ రాయబడ్డాయి? జైన మత బోధనలు ఎక్కడ రాయబడ్డాయి అని అడుగుతున్నాడు. Option 2 is the correct answer, Valabhi. So జైన మత గ్రంథాలు దాదాపుగా 1500 సంవత్సరాల క్రితం గుజరాత్లోని వలభి వద్ద సంకలనం చేయబడ్డాయి. ఇవి నేటికి ప్రధాన ఆధారం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. చీఫ్ ఆఫ్ మర్చెంట్స్ లేదా మాల్కిట్ తుజర్ బిరుదు మహమ్మద్ గవాన్కు ఏ బహమని సుల్తాన్ ఇచ్చాడనమాట అడుగుతున్నాడు. సో హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్ అనమాట. హుమాయూన్ షా. ఆన్సర్ అనేది హుమాయూన్ షా అవుతుంది. బహమని సుల్తాన్లో ప్రముఖ మంత్రిగా ఉన్న మహమ్మద్ గవాన్కు హుమాయూన్ షా ఈ బిరుదు అనేది ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పీరియాడిక్ టేబుల్లో 18వ గ్రూప్లో ఉండే రసాయనిక చర్యలకు లోను కాకుండా ఉండే మూలకం ఏది? సో పీరియాడిక్ టేబుల్ నుంచి మనకి చాలా క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. సో ఆల్రెడీ మనకి యురేనియం అణుసంఖ్య అనేది అడగడం జరిగింది కదా. సో ఇది కూడా పీరియాడిక్ టేబుల్ నుండి వచ్చిందనమాట. ఆన్సర్ ఏమవుతుంది? హీలియం. చాలా ఈజీ క్వశ్చన్ ఇది. హీలియం నోబెల్ గ్యాస్ అన్నమాట. కాబట్టి రసాయనిక చర్యలకు లోను కాదు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 1765 ఆగస్టులో అవాద్ నవాబ్ మరియు మొఘల్ చక్రవర్తి షా అలాం 2తో కలిసి అలహాబాద్ ఒప్పందంపై సంతకం చేసేవాడు ఎవరు అడుగుతున్నాడు. Option 2 is the correct answer, Robert Clive. 1765లో అలహాబాద్ ఒప్పందంపై రాబర్ట్ క్లైవ్ సంతకం చేశారనమాట. దీని ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీకి బెంగాల్, బీహార్, ఒడిస్సాలో ఆదాయ వసూలు హక్కులు లభించాయి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్, రిపీటెడ్గా ఇస్తూ ఉంటాడు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆరోగ్యంగా ఉండటానికి, వ్యాధుల నుండి దూరంగా ఉండడానికి సమతుల్య ఆహారం చాలా ముఖ్యం. బ్యాలెన్స్డ్ డైట్ అంటారనమాట. సో దీంట్లో ఏవి అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? Option 1 is the correct answer. అన్ని పోషకాలు సరిపడా ఉండే ఆహారం. ఇది కరెక్ట్ ఆన్సర్ కదా. చూడ, దీంట్లో మనకి విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉండే ఆహారం అన్నాడు, కానీ ఇక్కడ ప్రోటీన్లు లేవు. ఎక్కువ కార్బోహైడ్రేట్లు అన్నాడు, ఇక్కడ ప్రోటీన్లు లేవు. ప్రోటీన్ క్రొవ్వు ఉంది కానీ ఇక్కడ విటమిన్లు లేవు. సో ఇది చాలా సింపుల్ క్వశ్చన్ అనమాట. అన్ని పోషకాలు సరిపడే ఆహారం అనేది మనం ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన బ్యాలెన్స్ డైట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రధానమంత్రి ముద్రా యోజన 2015లో ప్రారంభించబడింది. ఇది చిన్న సూక్ష్మ వ్యాపారులకు, వ్యవసాయం కాని రంగాల్లోని సంస్థలకు ఎంతవరకు రుణం ఇస్తుంది? మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ అనేది మనం డిస్కస్ చేసాం. సో 10 లక్షలు అనమాట. PMMY పథకం ద్వారా గరిష్టంగా 10 లక్షల వరకు రుణం లభిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జాతీయ సికెల్ సెల్ అనీమియా నిర్మూలన కార్యక్రమం 2023 బడ్జెట్లో ప్రవేశపెట్టబడింది. ఇది ఏ సంవత్సరం నాటికి పూర్తిగా నిర్మూలించాలనుకుంటుంది? Option 3 is the correct answer, 2047. భారత స్వాతంత్ర శతాబ్దోత్సవ సంవత్సరం 2047 నాటికి సికిల్ సెల్ అనీమియా నిర్మూలన లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గురు ఇంద్ర పిపి బోరా గారు పద్మశ్రీ అవార్డు ఏ సంవత్సరంలో పొందారు? Option 3 is the correct answer, 2020. Assam రాష్ట్రానికి చెందిన ప్రముఖ శాస్త్రీయ నృత్యకారిణి గురు ఇంద్ర పిపి బోరా గారు 2020లో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. సో క్లాసికల్ డాన్సెస్కి సంబంధించి ఏ విధంగా అయినా క్వశ్చన్ రావచ్చు. సో ఇదొకటి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో ఏ భారతీయ శాస్త్రీయ నృత్యాన్ని సిద్ధేంద్ర యోగి అభివృద్ధి చెందాడు? Option 2 is the correct answer, Kuchipudi. Andhra Pradesh రాష్ట్రానికి చెందిన కూచిపూడి నృత్యాన్ని సిద్ధేంద్ర యోగి అభివృద్ధి చేశాడనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది మ్యాచింగ్ క్వశ్చన్ అనమాట. సో మనకి కాలం ఏ, కాలం బి ఇచ్చాడు, రెండింటిని జతపరచమన్నాడు. సో ప్రోటీన్లు ఎక్కువగా ఉన్న ఆహారం ఏంటి? క్రొవ్వు ఎక్కువగా ఉన్న ఆహారం ఏంటి? కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్న ఆహారం ఏంటి? విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహారం ఏంటి? చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. సో ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. ఫస్ట్ది ఏమవుతుంది? సి అవుతుంది. క్రొవ్వు ఎక్కువగా గుడ్లు, పన్నీరు మరియు ఎరుపు మాంసంలో ఉంటుంది. అలాగే సెకండ్ది ఏమవుతుంది? డి అవుతుంది. ప్రోటీన్ ఎక్కువగా దేంట్లో ఉంటుంది అంటే గుడ్లలో ఉంటుంది. గుడ్లు, పన్నీరు, మాంసంలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే క్రొవ్వు ఎక్కువగా ఉండే ఆహారం ఏమవుతుంది? డి అవుతుంది, వెన్న మరియు పన్నీరు. నెక్స్ట్ ఏంటి? థర్డ్ది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహారం ఏంటి? గ్లూకోజ్ మరియు ఇతర చక్కెరలు. చక్కెరలు ఉండే పదార్థాల్లో మనకి కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏంటవి? రైస్, అలాంటి రైస్లో మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అనేవి ఉండటం జరుగుతుంది. సో ఫోర్త్ ఆప్షన్ ఏమవుతుంది? విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహారం సిట్రస్ ఫలాలు. సో ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ అనమాట, మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, లాస్ట్ క్వశ్చన్. 2023 ఫిబ్రవరిలో యూట్యూబ్ యొక్క సీఈఓగా నియమించబడిన భారతీయ అమెరికన్ ఎవరు అని అడుగుతున్నాడు. సో నీల్ మోహన్. సో ఇది అందరికీ తెలిసే ఉండే క్వశ్చన్ అనమాట. నీల్ మోహన్ 2023 ఫిబ్రవరిలో యూట్యూబ్ సీఈఓగా నియమితులయ్యారు. సూసన్ వోజిలకు బదులుగా వచ్చాడనమాట. సో అంతకుముందు సూసన్ వోజీకి ఉండేవారు, అతనికి బదులుగా ఇతనికి నియమించారనమాట.
సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి? గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన ముఖ్య అతిథుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో 2027 73వ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథి ఎవరంటే ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు రోడ్రిగో దుతర్టే. కోవిడ్-19 కారణంగా గణతంత్ర దినోత్సవం వేడుకలు పరిమిత స్థాయిలో నిర్వహించబడ్డాయి. 2023కి 74 గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథి ఎవరంటే ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫత్తా ఎల్సిసి. ఇది ఈజిప్ట్ అధ్యక్షుడికి భారతదేశానికి జరిగిన రెండవ అధికారిక సందర్శన అన్నమాట. 2024 75వ గణతంత్ర దినోత్సవానికి ఎవరు అతిథిగా వచ్చారంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మక్రాన్. ఇది ఫ్రాన్స్ అధ్యక్షుడికి భారతదేశానికి జరిగిన మూడవ అధికారిక సందర్శన. 2025కి సంబంధించి 76వ గణతంత్ర దినోత్సవం ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారు? ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో. ఇది ప్రబోవో సుబియాంటో అధ్యక్షుడికి బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతదేశానికి చేసిన మొదటి అధికారిక సందర్శన. సో ఈ బిట్లో ఏదో ఒక బిట్ మీ పేపర్లో ఉండే ఛాన్స్ అయితే 100% ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట ఇది. సో అందుకోసం మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పటితో ఈ వీడియో అయిపోయింది. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.